Hi friends, deputy education officer exam hall టికెట్లు అయితే రేపు విడుదలవుతాయని కూడా వెబ్ నోట్ విడుదలవటం జరిగింది. ఆల్రెడీ ఎగ్జామ్ డేట్ కూడా మే ఇరవై ఐదు అని ఇవ్వటం జరిగింది. పోస్ట్ పోన్ అవుతుందని చాలామంది కూడా అనుకుంటున్నారు, కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎగ్జామ్ వాయిదా పడదని మనకు అర్థమైంది. ఎందుకంటే ఈ తమ్మునైల్ చేసిన తర్వాత ఇప్పుడే మనకు వెబ్ నోట్ కూడా సమాచారం తెలిసింది. కాబట్టి ఈ యొక్క dyeo ఎగ్జామ్ హాల్టికెట్స్ రేపు అనగా పద్దెనిమిదవ తేదీ ఉదయం పది గంటల నుంచి కూడా మనకి వెబ్ నోట్ వెబ్సైట్ ద్వారా కూడా అందుబాటులో ఉంటాయి. ఈ యొక్క ఎగ్జామ్ తేదీ మే ఇరవై ఐదున జరుగుతుందని కూడా మనకి ఏపీపీఎస్సి తెలియజేయడం జరిగింది. ఈ ఎగ్జామ్ అనేటువంటిది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ కాబట్టి తొమ్మిది నుంచి పదకొండున్నర వరకు మాత్రమే ఈ యొక్క ఎగ్జామ్ జరుగుతుంది, అది కూడా గమనించగలరు. అయితే హాల్ టికెట్స్ వెబ్సైట్ నుంచి కూడా మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉన్నటువంటి సందర్భం కూడా మనకి ఇక్కడ ఇచ్చారు. వెబ్ నోట్ ఒకసారి పరిశీలిద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, Andhra Pradesh Public Service Commission Vijayawada ఆ deputy educational officer in A P education service notification ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇరవై ఐదు ఐదు రెండు వేల నాలుగు తొమ్మిది గంటల నుండి పదకొండున్నర వరకు కూడా జరుగుతుందని కూడా చెప్పారు. పద్దెనిమిది ఐదు ఇరవై నాలుగు in the commission's website P S C dot A P dot G O V dot in website నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు అని కూడా తెలియజేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరి గైడ్లైన్స్ అన్నీ కూడా మనకి ఇవ్వటం జరిగింది. ఈ ఎగ్జామ్ అనేటువంటిది ఇరవై ఐదున జరుగుతుంది, గమనించగలరు. ఆల్ the best friends, బాగా ప్రిపేర్ అవ్వండి. మోడల్ పేపర్స్, ప్రీవియస్ పేపర్స్ కూడా చేయండి. చాలామంది కూడా ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుంది అనుకున్నారు. ఈ యొక్క ఎగ్జామ్ మనం ఇక్కడ ఇచ్చారు చూడండి, objective type computer based test అని కూడా ఇచ్చారు. ఇది ఆఫ్లైన్ అయితే కాదు, ఆన్లైన్ మోడ్లోనే ఉంటుంది, గమనించగలరు. వీలుంటే ఈ టూ డేస్ ఒక టూ త్రీ మోడల్ పేపర్ కూడా చేయడానికి ప్రయత్నించండి. All the best friends, thank you.